దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మరి ఈ శ్రేష్టమైన శుభదినాన మన మధ్యలో ఫిలదెల్ఫియా క్రిస్టియన్ అసెంబ్లీ క్రొత్తపేట, కృష్ణా జిల్లా క్రొత్తపేట గ్రామంలో సంఘ పెద్దగా మరి ప్రభు మహాకృపను బట్టి కొనసాగుతున్నటువంటి మార్క్ గారు మన మధ్యలో ఉన్నారు. వారి జీవిత అనుభవాలను సాక్షి రూపంలో మనతో పంచుకుంటారు. మార్క్ గారు వందనాలండి.
వందనాలయ్యా.
చెప్పండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాం అయ్యా, ప్రభు దయ వల్ల బాగానే ఉన్నాం.
ఓకే, మీ తల్లిదండ్రుల గురించి చెప్పండి.
మరి
ఎందుకంటే మీరు నాకు తెలుసు కానీ మీ పుట్టుపూర్వోత్తరాలు నాకు తెలియదు.
తెలియదు అయ్యా.
మీ తల్లిదండ్రులు ఏ గ్రామానికి చెందిన వాళ్ళు?
నా తల్లిదండ్రులు నా తల్లి మరి గణపేశ్వరం పుట్టిల్లు, మా తాతగారిది గణపేశ్వరం పుట్టిల్లు.
ఓకే.
అయితే మా అమ్మ చనిపోయిన తర్వాత మా తాత మరి మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళప్ప వాళ్ళ దగ్గర తీసుకుని నన్ను పెంచారు వాళ్ళు.
మీరు ఎంతమంది అండి?
నేను ఒక్కనే ఈ సంబంధానికి నేను ఒక్కనే
మీకు మీ తల్లిదండ్రులు మీరు ఒక్కడే సంతానం?
సంతానం.
ఓకే. మీ నాన్నగారు క్రొత్తపేట గ్రామంలోనే పుట్టారా?
కొత్తపేట గ్రామమే, కంచెల మారయ్య.
ఆయన ప్రభువుని తెలుసుకున్నారా?
తెలుసుకోలేదయ్యా.
మీరు ఎలా ప్రభువుని తెలుసుకున్నారు?
నేను ఎట్లా తెలుసుకున్నానంటే మరి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నప్పుడు బాప్టిస్ట్ చర్చిలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుంటూ మరి ఆ చర్చి మీదకి మైక్ సెట్ ఎత్తుకొచ్చి పెడతాం, ఆ కార్యక్రమాలన్నీ చేసాం పిల్లలందరం మేము కలిసి.
ఓకే. ఓకే.
అయితే మరి అక్కడి నుంచి విడిపోయిన తర్వాత మా తల్లి, మా అమ్మ, మా పెద్దమ్మ చచ్చిపోయిన తర్వాత నేను వివాహం చేసుకున్నాక బాప్తీసం తీసుకు తీసుకోమంగళ బాప్తీసం తీసుకున్నా జయరావు గారి దగ్గర.
ఓకే.
జయరావు గారి దగ్గర తీసుకుంటే మరి అక్కడ క్రమం లేదు. నేను ఏం చేసేవాడిని అంటే తీసుకున్నా సరే మరి సుట్ట కానీ బీడి కానీ కళ్ళు తాగుతాం కానీ ఆ ఎదవేషాలు వేసేవాడిని,
బాప్తిస్మం తీసుకున్న తర్వాత కూడా కొనసాగించారు,
కొనసాగించాం. తర్వాత మరి నేను ఒకసారికి వెళ్ళి ఆయన మోపు ఏచో కొట్టేసుకుని అక్కడ పడేసి కళ్ళు తాగుతుంటే మరి అయ్యగారు అక్కడికి వచ్చాడు. వచ్చి అన్నాడు, అయ్యగారంటే జోషి అయ్యగారు
జోషి అయ్యగారు. మీరు పనిచేసుకునే ప్రాంతానికి వచ్చారా?
సోగోసుకుని మోపు కొట్టుకుని అక్కడ పడేసి.
సోకోసుకోవడం అంటే మీరు ఏం పని చేసేవాళ్ళు?
ఏసో తట్టలు అలుకునేవాడు,
అది ఈత చువ్వలు కలెక్ట్ చేసి వాటితో తట్టలు తయారు చేసి అమ్మేవాళ్ళు.
కలెక్ట్ చేసి తయారు చేసి అమ్మేవాడిని. అప్పుడు మరి దేని గురించి వచ్చాడు అయ్యగారు అక్కడికి వచ్చాడు, జోషి అయ్యగారు.
ఓకే.
మరి నన్ను చూసి అన్నాడు, ఏంటి నువ్వు బాప్తీసం పొందా అన్నావు, పెళ్లి బాప్తీసం పొందా అన్నావు, ఏంటన్నాడు.
ఆ!
అయ్యా నా తప్పు క్షమించయ్యా, నేను చేతం పొరపాటాను.
ఆ! <chuckles> అంటే బాప్తిసం గురించి అర్థం తెలియకుండానే బాప్తిసం పొందారు. హ్మ్. మీకు ఇచ్చిన బా బాప్తిసం ఇచ్చింది ఎవరండి?
జయరావు పాస్టర్ గారు గణపేశ్వరంలో, ఇక్కడే కొత్తపేటలోనే.
ఆ ఊర్లో గణపేశ్వరంలో ఇచ్చారా? కొత్తపేటలోనే ఇచ్చారు. అప్పుడు జోషి గారు రాలేదా మీ ప్రాంతానికి?
అప్పుడు రావాలి అయ్యగారు.
ఓకే.
సరే మరి ఏం చేయనయ్యా, మరి నేను ఇట్లా చేశాను, తప్పు చేశానయ్యా, ఏం చేయను అయ్యగారిని అడిగా, జోషి అయ్యగారిని.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏడు రోజులు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడుగు, మరి ఆ బీడి మీద కానీ సుట్ట మీద కానీ మరి ఆ కళ్ళు మీద కానీ లేకోకుండా దేవుడు చేస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ఏడు రోజులు ఉన్న తర్వాత ఉపవాసం ఉండి నువ్వు అడిగిన
అప్పుడు అప్పటికి మీకు ఎంతమంది సంతానం అండి?
అప్పుడు పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి అవ్వలేదు.
అప్పటికి పెళ్ళి అవ్వలా? మీకు పె మీకు పెళ్లి కాక ముందే వచ్చారా జోషి గారు మీ ప్రాంతానికి?
పెళ్ళైనాక వచ్చాడు.
ఆ!
అప్పుడు పిల్లలు పుట్టారు అనుకుంటా,
ఆ! ఎంతమంది సంతానం అండి మీకు?
ఇద్దరు పుట్టారు.
హ్మ్. ముందు కుమార్తె, తర్వాత కుమారుడు.
కుమారుడు ముంగల, తర్వాత పెద్ద పెద్ద కుమార్తె ధనివారం,
మీ పెద్ద కుమార్తె పేరండి? తర్వాత దావీదు గారా? హ్మ్. తర్వాత?
తర్వాత అములు.
అమ్ములు. ఓకే. అంటే మీకు మీకు వివాహమయ్యి పిల్లలు పుట్టినాక కూడా మీకు వ్యసనాలు అలవాటు ఉంది.
వీళ్ళ వీళ్ళ ముగ్గురు సంతానం ఉంది.
హ్మ్. తాగుడు, సిగరెట్లు.
సిగరెట్లు, ఇక సుట్ట తాగేవాడిని.
హ్మ్. చుట్ట చుట్ట తాగేవాళ్ళ? చుట్ట, బీడీలు. హ్మ్.
ఇక అయ్యగారు అన్నాడు, జోషి అయ్యగారు అన్నాడు, మరి ఈ నువ్వు మానాలంటే మరి ఈ బాప్తీసం కాదు, పెళ్లి బాప్తీసం కాదు, పెళ్లి బాప్తీసంలో నువ్వు చాలా తప్పులు చేసావు,
హ్మ్. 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 అంటే మీరు తీసుకుంది పెళ్లి బాప్తిస్మం. నిజంగా మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకున్నట్టు మీరు బాప్తిస్మం పొందలేదు అయితే.
తీసుకోవాలి తీసుకోవాలి
హ్మ్. మారు మనసు లేని బాప్తిస్మం తీసుకున్నారు.
బాప్తీసం తీసుకున్నా. అయితే అయ్యగారు అన్నాడు, జోషి అయ్యగారు అన్నాడు, మరి ఎక్కడి నుంచి అయినా కానీ నువ్వు నమ్మకంగా ఉండి దేవుడి మీద ఆధారపడి నువ్వు ఉండి మరి ఆ సుట్ట మీద బీడి మీద ధ్యాస లేకుండా చెయ్యి, మా చేస్తాడు, నువ్వు ఆయన ప్రార్థించు అన్నాడు.
హ్మ్. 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 ఓకే.
సరే తర్వాత అట్లాగే అయ్యా అన్న, మరి ఏం చేయమంటావు అయ్యా అన్న.
హ్మ్.
ఏడు ఈ ఏడు రోజులు ఉపవాసం ఉండు అన్నాడు.
హ్మ్.
ఏడు రోజులు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడిగితే నాకు వాటి మీద ధ్యాస లేకుండా చేశాడు. మరి అయ్యగారు అడిగాడు, ఏంటి నువ్వు ఎట్లా చేసావు అన్నాడు.
దేవునికి స్తోత్రం. హ్మ్. హ్మ్.
అయ్యా మరి ఆ బీడి మీద సుట్ట మీద ఆ ధ్యాస లేకుండా చెయ్యి అని అడిగాను.
హ్మ్. హ్మ్.
మరి అడిగిన అడిగినప్పుడు తీసేసాడు.
మీరు దేవుడిని అడిగినప్పుడు, యేసు ప్రభువుని అడిగినప్పుడు ఉపవాసం ఉండి ప్రభువా ఈ వ్యసనాల నుంచి నన్ను విడిపించని అడిగారు మీరు.
ఇడిపించి అడిగాను, మార్చాడు, చేశాడు.
అడిగినప్పుడు దేవుడు మిమ్మల్ని మార్చాడు. వాటి మీద మనసు లేకుండా దేవుడు చేశాడు అంటారు. అంతకుముందు మీ పేరండి?
నా పేరు మార్గారే.
అంటే శ్రీనివాసరావు అని కూడా పిలుస్తారు అనుకుంటా కదా మిమ్మల్ని.
అటు వరకు లోగడ, అటు వరకు పూర్వకాలం ఈ బాప్తీసం కానించి మార్గారని పెట్టాడు జయరావు గారు.
ఆ! ఓకే. ఆ!
అంటే మీకు మొదటిసారిగా మీ మారు మనసు లేకుండా బాప్తిసం ఇచ్చారు, కానీ మీరు మనసు మారల, పేరు ఒకటే మారింది.
పేరు ఒకటే మారింది.
మనసు ఎప్పుడు మారిందంటే మీకు దైవ సేవకులు వచ్చి, జోషి గారు వచ్చి మీకు చెప్పినప్పుడు, మీరు ఉపవాసం ఉంటే దేవుని వేడుకుంటే అప్పుడు మీకు మారు మనసు కలిగింది.
చెప్పినప్పుడు మారు మనసు పొంది మరి ఆ ఎల్ల శిల్లల పనులు చేయకోకుండా మరి అప్పుడు నికరంగా ఉండి మరి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకుంటూ మరి ఆ క్రమం తప్పుకోకుండా ఇప్పుడు వరకు
ఉమ్. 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 సుమారు మీకు ఏ సంవత్సరం గుర్తుందా?
గుర్తుండదు.
మీరు రెండోసారి బాప్తీసం పొందారు అయితే?
రెండో బాప్తిసం పొందాం.
పొందారు. సుమారు ఏ సంవత్సరం అంటారు? పంతొమ్మిది వందల తొంభై.
అయ్యగారికి తెలుసు,
మీకేం గుర్తులేదా?
గుర్తులేదు.
<laughs> Right right okay.
అయ్యగారు తెలుసు ఏ సంవత్సరంలో నేను తెలుసుకున్నది.
అప్పుడు సంఘ క్రమాలు అంటే జోషి గారు రాకముందు సంఘ క్రమాలు కానీ గ్రామంలో విషయాలు కానీ ఎలా ఉండేయండి?
అప్పుడు విషయాల్లో కొన్ని నడకలు నడిచారు. నడిచినప్పటికైనా కానీ అయ్యగారు వచ్చిన తర్వాతే కొంచెం మార్పు కలిగింది. జోషి వెళ్ళేవాళ్ళు
అంటే అందరూ ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, అందరూ ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, అందరూ క్రైస్తవులే కానీ మార్పు లేదు.
క్రైస్తవులు మార్పు లేదు. అయ్యగారు వచ్చినాకే కొంచెం మార్పు వచ్చింది. అటువరకే ఇక ఎవరి ఇష్టాన్ని వాళ్ళు వెళ్ళిపోయే ఉంటారు.
ఇప్పుడు మీ గ్రామంలోనే సారా కొట్లు ఉండే అని చెప్పేసి అంటున్నారు కదా.
ఉన్నాయి కుటుంబాలు చాలా ఉన్నాయి.
సారా కొట్లు ఉండే ఈ ఊర్లోనే. ఆ రోజుల్లో మరి ఆర్థికంగా ఎలా ఉండేదంటే గ్రామంలో పరిస్థితి?
సారా సారా అప్పుడు ఈ బేపచ్చంగా ఉండేది. ఇప్పుడు అయ్యగారు వచ్చిన తర్వాత ఈ పేకాట అంటే మరి కళ్ళు అంటే ఆ సారా అంటే మొత్తం తీసేశారు కదా అయ్యగారు.
అంటే పేకాట ఆడకుండా కొంచెం అల్లరి చిల్లరగా ఉన్న గ్రామాన్ని
ఆడుకోకుండా అల్లశలం గ్రామాన్ని దేవుడు మరి అయ్యగారితో మార్పిచ్చాడు.
దేవునికి స్తోత్రం.
మరి అట్లాగే మరి నేను కూడా నేను మరి ప్రభువుని తెలుసుకుని మరి ఆయన ఆరాధిస్తూ స్తుతిస్తూ మరి గణపడుతున్నాను. మరి అయితే నేను పనికి వెళ్ళిన చోట కూడా వాళ్ళు ఇచ్చిన డబ్బుల వరకే తీసుకొస్తా కానీ మరి ఎక్కువ ఎక్కువ ఏం తీసుకోను.
ఓకే. అంటే పనికి వెళ్ళటం అంటే మీరు కూలి పనికి వెళ్తూ ఉంటారా?
కూలి పనికి వెళ్తా, ఈ మధ్యనే వెళ్తున్నా కూలి పనికి. అటు వరకు వెళ్ళేవాడిని.
ఇప్పుడు తట్టలో అవి అల్లడం మానేశారా?
ఆ తట్టలు మానేసా, మానేసిన కూలి పనికి వెళ్ళి వాళ్ళు ఏమన్నా పెడతారు నేను తీసుకున్నాను.
మీరు ఎంత చదువుకున్నారు?
నా చదువు లేదయ్యా, చదువు లేదు.
చదువు లేదు.
నేను చదువు లేకోకుండానే అట్లాగే మరి దేవుడి కృప వల్ల నేను పాలన చేసుకుంటున్నాను. మరి
దేవుడు మొత్తానికి మీ జీవితంలో గొప్ప కార్యం చేశారు.
చేశాడు.
మీ భార్య పేరండి?
కంచెల యజమ్మ.
విజయమ్మ గారు. ఓకే మార్క్ గారు, మరి మీ పిల్లల గురించి చెప్పండి. మీకు ఇద్దరు కుమార్తెలు అని చెప్పారు కదా?
ఆ దావీదు
ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు.
ఒక కుమారుడు.
కుమార్తెలకు పెళ్ళిళ్ళు చేశారా?
పెళ్ళి అయిపోయి
బాగా చేశారా మా పెళ్ళిళ్ళు?
బాగానే జరిగినాయి అయ్యా.
కుమారుడికండి?
కుమారుడు కుమారుడుకు బాగా చేసాం పెళ్ళి.
బాగా చేశారు. నాకు కూడా గుర్తుందండి దావీదు గారి వివాహం నాకు గుర్తుంది.
కాకపోతే ఏంటంటే
ఓకే.
మరి
ఆయనకి ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు.
దావీదుకి ఇద్దరు పిల్లలు.
షేము,
దివ్య.
దివ్య.
మరి ఇప్పుడు దావీదు గారు నాకు తెలిసిన తర్వాత కూడా మందిరంలో పరిచర్య చేయడం కానీ పాటలు పాడడం కానీ ఆయన చాలా ఆసక్తిగా ఉండేవాళ్ళు.
చేశాడు. ఆసక్తిగా
దావీదు గారికి ఏమైనా వ్యసనాలు ఉండేయా వయసులో ఉన్నప్పుడు?
వ్యసనాలు తెలియదు కానీ అయ్యా,
నాకు తెలిసైతే దావీదు గారికి ఏ వ్యసనాలు లేవు.
వ్యసనాలు లేవు కానీ కాకపోతే పాటలు పాడేవాడు, మందిరంలోకి వచ్చి పాటలు పాటలు పాడేవాడు.
మందిరంలో చాలా పాటలు పాడాడు. అవును, నాకు తెలిసిన తర్వాత నాకు తెలిసి నాకు గుర్తుంది ఏంటంటే పరిచర్యలో కానీ ప్రార్థించడంలో కానీ మరి ప్రార్థనకు సమయానికి వచ్చేవాడు, అందరికంటే ముందు వచ్చి పాటలు పాడుతూ చాలా ఆసక్తిగా ఉండేవాడు. ఓకే.
ఆయన
అయితే మరి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే ఇప్పుడు
పరిస్థితి అంటే మరి మరి అది ఎట్లా వచ్చిందో నాకు మా
అంటే మానసికంగా కొంచెం ఆయన దెబ్బతిన్నారు
దెబ్బతిన్నాడు. అప్పటి నుంచి మందులు వాడుతూనే ఉందాం. మరి
నేను మరి ముఖ్యంగా ప్రియులరా మార్క్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి గల బలమైన కారణం ఏంటంటే, వీరు నామకార్థమైనటువంటి క్రైస్తవ అనుభవంలో క్రైస్తవ కుటుంబంలో పుట్టారు. అంటే పేరుకే క్రైస్తవులు కానీ మారు మనసు లేకుండా ఒక నామకార్థమైన జీవితంలో వ్యసనాలతో దూరాలవాట్లతో మరి లోక సంబంధంగా బ్రతుకుతూ మరి ఆ రోజుల్లో ఎవరో సేవకులు బాప్తీసం చేశారని చెప్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మరి వీరి గ్రామానికి అనగా కృష్ణా జిల్లాలో అవనిగడ్డ ప్రక్కన ఉన్నటువంటి కొత్తపేట అనే గ్రామంలోనికి మరి మన దైవ సేవకులు జోషి విక్టర్ గారు అడుగుపెట్టిన తర్వాత మరి ఆయన వ్యక్తిగతంగా సువార్త చెప్పడం, ఆ సువార్త చెప్పినప్పుడు మార్క్ గారు కొన్ని దినాలు ఉపవాసం ఉండి దేవుణ్ణి అడిగినప్పుడు ఆ వ్యసనాల నుంచి దేవుడే విడుదల దయచేశాడు. ఏ ఒక్కరు కూడా మార్క్ గారిని మతం మార్చలేదు. ఆల్రెడీ నామకార్థమైన మత వ్యవస్థలో ఉన్నటువంటి ఆయన జీవితాన్ని దేవుడు సత్యం వైపు నడిపించాడని మనం గమనించాలి. అయితే నేను ఇప్పుడు మార్క్ గారి యొక్క సాక్ష్య అనుభవాలను మరి మీరందరూ తెలుసుకోవాలని ఎందుకు కోరుకున్నానంటే, ఒక మారుమూల కుగ్రామంలో పుట్టి సాధారణమైన ఈత చువ్వలు కోసుకొచ్చుకుని వాటిని పలికలుగా అంటే గంపలుగా తయారు చేసుకుని అమ్మే పనిచేసే ఈయన చిన్నతనంలోనే, అంటే ఈయన ఇంకా చాలా చిన్నగా ఉన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోవడం, మరి ఎవరో సంరక్షణ, వారి పెద్దమ్మ సంరక్షణలో పెరగడం, కనీసం వారి తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో మరి ఆయన పెరగడం చాలా వరకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇది ఎలా ఉంటే ఆయనకి వివాహం అయిన తర్వాత మరి నిజమైన మారు మనసు రక్షణ అనుభవంలోకి వచ్చి సంఘంలో కొనసాగుతూ ఉన్నారు. ఫిలదెల్ఫియా క్రిస్టియన్ అసెంబ్లీలో కొనసాగుతూ ఉన్నారు. మరి వారి సతీమణి అలాగే పిల్లలందరూ కూడా మందిరంలో ఉండేవాళ్ళు. అయితే కుమార్తెలకు కూడా వివాహం జరిగిన తర్వాత మరి ఒక్కగానొక కుమారుడు దావీదు గారు. మరి దావీదు గారు ఎంతో మాదిరి కలిగినటువంటి విశ్వాసి. కానీ దుష్టుడు మరి ఈ కుటుంబాన్ని మరి సంతోషంగా ఉంచడానికి వాడు ఎవడు ఏమాత్రం కూడా ఇష్టపడలేదు. చక్కగా దీవెనకరమైన మార్గంలో వెళుతున్నటువంటి కుటుంబంలోనికి మరి మార్క్ గారికి అండగా ఉండవలసినటువంటి దావీదు గారికి మరి కొంత బలహీనత రావడం, మానసికపరమైన బలహీనత రావడం, దానివలన మరి దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా, దాదాపు పదిహేను సంవత్సరాలకు పైగా మరి కుమారుడు ఉన్నటువంటి ఒక్కగానొక్క కుమారుడు ఆయన ఉన్నప్పటికీ మరి ఆయన అండ సహకారము లేకుండానే మరి మార్క్ గారు ఈ రోజుకి పని చేసుకుంటూ, కూలి పని చేసుకుంటూ మరి కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా మార్క్ గారిని బట్టి మేము సంతోషపడేది ఏంటంటే, ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఈ వయసులో, మీ వయసు ఎంతండి?
డెబ్బై ఒకటి.
డెబ్బై సంవత్సరాలు. అంటే నాకు తెలిసి ఇంకా ఎక్కువే ఉండొచ్చు, డెబ్బై పైనే ఉండొచ్చు. మరి ఇటువంటి వృద్ధాప్యంలో మరి ఆయన తన విశ్వాసంలో చాలా నమ్మకంగా ఉంటూ మరి తన పరిశుద్ధతను తను కాపాడుకుంటూ కుటుంబాన్ని నడిపించుకుంటూ ఉన్నారు. మరి వారి కుమార్తె ఇద్దరు జీవితాలు చాలా చక్కగా ఉన్నాయి. కానీ కుమారుడి జీవితంలో మరి శరీర సంబంధమైనటువంటి ఈ మానసిక పరమైనటువంటి బలహీనత రావడం వల్ల వారి కుటుంబం కూడా, కుమారుని కుటుంబం కూడా చాలా వేదనలో ఉన్నారు. మరి మీరందరూ కూడా ప్రార్థన చేయాలి. ఆ సహోదరుని పేరు దావీదు గారు, కంచర్ల దావీదు గారు. మరి వారికి ఇద్దరు బిడ్డలు, మొదటిగా కుమార్తె దివ్య, రెండవదిగా షేము. దివ్య డిగ్రీ కంప్లీట్ చేసింది, షేము ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. ప్రియులారా, మరి మనం చాలాసార్లు మనము మనకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి మనం ఎంతగానో కృంగుతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు దేవుడి మీద నేరస్థాపన చేస్తూ ఉంటాం. దేవుడా, నాకు ఎందుకు ఈ కష్టం ఇచ్చావు, నాకు ఎందుకు ఈ వేదన ఇచ్చావు, నా కష్టాన్ని నీకు కనిపించట్లేదా అని దేవుడి మీద నేరస్థాపన చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఒకసారి మార్క్ గారి జీవితాన్ని చూడండి. మరి బాల్యం నుండి ఆయనకి ఎక్కడ కూడా సుఖం అనేది లేదు, సంతోషం అనేది లేదు. కానీ ఏ రోజు కూడా మార్క్ గారు తన కష్టాన్ని తీసుకొచ్చి మా దగ్గర చెప్పుకోవడం కానీ, నాకెందుకు ఈ జీవితం దేవుడు ఇచ్చాడని చెప్పి కృంగిపోవడం కానీ, దేవుడిని దూషించడం కానీ ఏనాడు చేయలేదు. మరి ఈ నేడు మరి మార్క్ గారిని సంఘములో సంఘ పెద్దగా మరి దైవ సేవకుడు జోషి విక్టర్ గారు నియమించి, మరి విద్య లేకపోయినా, చదువు లేకపోయినా, వాక్య బైబిల్ పరిజ్ఞానం లేకపోయినా, మరి నేడు ఈ ఫిలదెల్ఫియా మినిస్ట్రీస్, పీస్ మినిస్ట్రీస్కి ప్రధాన సంఘమైనటువంటి ఈ కొత్తపేట క్రిస్టియన్ అసెంబ్లీలో మరి వీరు కూడా ఇద్దరు ఇద్దరు ముగ్గురు సంఘ పెద్దల్లో వీరు కూడా ఒక సంఘ పెద్దగా ఉండి కొనసాగుతూ ఉన్నారు. వీరిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మరి మార్క్ గారు నిజంగా నేటి తరపు యవనస్తులకు కానీ, నడివయసు నడివయసు గల వారికి కానీ, మరి ముప్పై నలభై సంవత్సరాలు క్రైస్తవంలో కొనసాగుతున్నటువంటి వారికి కానీ మార్క్ గారు ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తి అని చెప్పడానికి మేమేమాత్రం సందేహించట్లేదు. మరి మార్క్ గారిని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మరి ఆయన ఆరోగ్యం కొరకు మీరు ప్రార్థన చేయండి. వారి కుమారుడు మరి స్వస్థపరచబడాలి. నిజంగా ఎంతో చెర, ఎంతో వేదన, కుటుంబంలో నెమ్మది ఉండదు. అయినప్పటికీ వారు ముఖంలో కూడా ఆ కష్టాన్ని ఏనాడు చూపించలేదు. ఎందుకంటే వారు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు అన్న విశ్వాసంతో ముందుకు సాగుతున్నారు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నా కుటుంబంలో సమస్యలన్నీ పోతాయి అనేటువంటి గొప్ప నిరీక్షణతో, ధైర్యంతో మరి వారు ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారు. మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి ధైర్యాన్ని బట్టి, ఆ నిబ్బరమును బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం చక్కని స్తుతి ఆరాధన వారు చేస్తారు. చక్కగా ప్రభు బలలో పాలిభాగం పొందుతారు.
అంత మాత్రమే కాదు, ప్రతిరోజు సాయంత్రం మరి ఆరు గంటల తర్వాత ప్రతిరోజు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసే ఒక గొప్ప ప్రార్థనా పరులుగా మార్గారు ఉన్నారు. మరి ఆయనకి ఇచ్చినటువంటి ఆ ప్రార్థనాత్మను బట్టి, ఆ విజ్ఞాపన ఆత్మను బట్టి కూడా మేము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మనమందరము సేవలు చేస్తాం, ప్రసంగాలు చేస్తాం, పాటలు పాడతాం, కానీ మందిరంలో మోకాళ్ళు వేసి ప్రార్థించే అనుభవం మనలో చాలా మందికి తక్కువ. మనకు మార్కు గారు ఒక మంచి మాదిరికరమైన వ్యక్తిగా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మరి ఈ వీరి జీవిత సాక్ష్యాన్ని బట్టి, మరి వారి మాదిరికరమైన వ్యక్తిత్వాన్ని బట్టి మేము దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. మరి ఒకప్పుడు నామకార్థ సంఘం అనుభవంలో, క్రైస్తవ అనుభవంలో ఉన్నటువంటి వారి జీవితాల్లోనికి మరి ఇక్కడ ఎవరు బంధువులు లేకపోయినా, వారు నివసిస్తున్న గ్రామంలో మరి జోషి గారికి ఎవరు బంధువులు లేకపోయినా దేవుడు నడిపించాడు నడిపించారు దైవజనుల్ని. వారు వచ్చిన తర్వాత వీరు మరి శారీరకంగా మేము ఆస్తులు సంపాదించుకున్నాము, మాకు ధనం సంపాదించుకున్నామనే సాక్ష్యాలు కాదు, కానీ ఆత్మలో దీవించబడ్డారు. ఏమండి, ఆత్మలో దీవించబడ్డారు, దేవుడిలో బలపడ్డారు.
అవునా
చక్కని రీతిలో మరి ఎటువంటి ఫిర్యాదులు ఎవరి మీద చేయకుండా మరి మార్గారు చాలా నెమ్మది పరులు, చాలా నెమ్మది పరులు, మంచి ప్రార్థనా పరులు. మరి అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏదైనా మీటింగ్స్, ఇతరత్ర కూడికలు ఉన్నప్పుడు ఎంతగానో ఆయన వయసుకు మించిన పని చేస్తూ ఉంటారు, పరిచర్య చేస్తూ ఉంటారు. మరి ఎన్నో విషయాల్లో ఎన్నో విషయాల్లో మా మార్కు గారు మాకందరికీ మాదిరిగా ఉన్నదాన్ని బట్టి మేము ఆయన స్తుతిస్తూ ఉన్నాం. మంచిది మార్కు గారు, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం.
సరేనా,
మరి ఈ రోజు నుంచి మీ కొరకు అనేకులు, మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మీ సాక్ష్యాన్ని విన్న వాళ్ళందరూ కూడా మీ కొరకు, మీ సతీమణి గారి కొరకు, విజయమ్మ గారి కొరకు, అలాగే మీ కుమార్తెలు, పెద్ద కుమార్తె పేరు ధన్యవరం గారి కొరకు, అలాగే చిన్న కుమార్తె అమ్ములు గారి కొరకు, అలాగే మీ కుమారుడు దావీద్ గారి కొరకు, వారి మీ బిడ్డల కొరకు, మీ కుటుంబాలన్నిటి కొరకు మరి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు.
అవును తండ్రి, అవునా, ధన్యవాదం. అవును అవునయ్యా,
మరి మార్కు గారి సతీమణి విజయమ్మ గారికి షుగర్ ఉండటం వల్ల ఆవిడ కూడా చాలా యాతన పడుతూ ఉంటారు.
అవును
కుటుంబంలో ఎంతో చెర ఉందండి, ఎంతో కష్టాలు, ఎంతో ఇబ్బందులు ఉన్నప్పటికీ వారు దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నేటి దినాల్లో ఈ స్వస్థత జరిగింది కాబట్టి మేము దేవుణ్ణి నమ్ముతున్నాం, ఈ కార్యం జరిగింది కాబట్టి దేవుణ్ణి నమ్ముతున్నాం అని చెప్పుకునే ఈ దినాల్లో కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా వారు దేవుణ్ణి విడిచిపెట్టక మరి విశ్వాస జీవితంలో యేసు ప్రభువుని నమ్ముకుని ముందుకు సాగుతూ ఉన్నారు. ఇటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఇటువంటి దేవుని బిడ్డలు, మరి ఈ సీనియర్ విశ్వాసులు నేటి తరపు క్రైస్తవులందరికీ కూడా వీరు మాదిరిగా ఉన్నారు. వీరిని బట్టి మేము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మంచిది మార్కు గారు, మీరు ఏదైనా పాట పాడతారా?
అయ్యా.
చిన్న పాట పాడండి.
వచనాలు కొన్ని గుర్తుండవు అయ్యా.
పాడండి, నేను సహాయం చేస్తాను, పాడండి.
దేవుని స్తుతించుడే ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడే, ఆ దేవుని స్తుతించుడే ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడే. ఆయన బలమును ప్రసిద్ధు చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిక్రమ కార్యము పట్టి ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
Thank you, thank you Mark గారు.
వందనాలయ్యా.
మరి మంచి పాట పాడారు. మీ స్వరమును స్వరమును దేవుడు మంచి స్వరం ఇచ్చాడు మీకు. దేవుడు మీకు ఇచ్చిన స్వరమును బట్టి కూడా దేవుని స్తుతిస్తా ఉన్నాం. మరి నిజంగా మీరు అన్ని విషయాల్లో మాకు మాదిరిగా ఉన్నందుకు దేవుని స్తుతిస్తా ఉన్నాం.
అవునయ్యా,
మీ కొరకు ఈ రోజు నుంచి అనేకులు ప్రార్థించడానికి ఇష్టపడుతున్నారు.
అవునయ్యా,
మరి మీ సాక్ష్యమును బట్టి, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈ నెమ్మదితో కూడుకున్న జీవితాన్ని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాం. మీకు ప్రత్యేకమైన వందనాలు. మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు నిండు కృతజ్ఞతలు.
వందనాలయ్యా.
Thank you, thank you all of.